ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. దగదర్తి మండలం వెలుపొడులో పోటెత్తిన జనం. కావలి టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి వెలిపోడులో నిర్వహించిన ప్రచారంలో భాగంగా పాల్గొన్న ప్రజలు. పల్లె పల్లెలో కావ్య కృష్ణారెడ్డికి అపూర్వ స్వాగతం పలుకుతున్న ప్రజలు. మహిళలు హారతులు పెట్టి స్వాగతం పలకగా పూలవర్షం కురిపిస్తూ అభిమానులు సందడి చేశారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ, సమస్యలు వింటూ, పరిష్కార మార్గాలు చూపుతూ జన నీరాంజనాలు అందుకుంటున్న కృష్ణారెడ్డి ఒక్క అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని కోరిన కావ్య కృష్ణారెడ్డి. భారీగా విచ్చేసిన జనంతో కిక్కిరిసిన రోడ్లు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ. కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూని నాడు. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా.
చేస్తూ.
మీ ఆశీస్సుల కోసం, మీ దీవెనల కోసం, ఈ రాష్ట్ర ప్రగతి కోసం, మన ఊరి బాగు కోసం, మన ప్రాంత ప్రజల అభ్యున్నతి కోసం, మన బిడ్డ జీవితాలు బాగుండడం కోసం అన్నిటికీ ఒకే ఒక విజయం తెలుగుదేశం విజయం. ఈ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి, మన ప్రాంత అభివృద్ధి జరగాలి. ఈ రాష్ట్రంలో చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకోవాలి, మన బిడ్డల జీవితాలు బాగుండాలి. ఈ రాష్ట్రంలో చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకోవాలి, మన గ్రామంలో ఉండే సమస్యలన్నీ తీరాలి. అందుకే మీ ముందుకొచ్చా. మీ ప్రాంతవాసిగా, కావలి నియోజకవర్గంలో స్థానికంగా ఉండే వ్యక్తిగా నాకు కూడా ఒక అవకాశాన్ని కల్పించండి. పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి. ఈ ప్రాంత సమస్యల పరిష్కారానికి మీతో కలిసి నేను కూడా నడిచి ప్రతి ఒక్క సమస్యని పరిష్కరించుకునే దానికి నేను ముందుంటాను. తప్పకుండా నాకు ఒక అవకాశాన్ని కల్పించి ఆశీర్వదించి దీవించండి అని చెప్పి ఈ వెలుపోడు ప్రజలందరినీ కూడా కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాక్షస పాలన, పరిపాలన అంటే ప్రజలకు సేవ చేసేవాడు రాజు, పరిపాలన అంటే నిరంతరం ప్రజలను కాపు కాసుకునేవాడు నాయకుడు, నిరంతరం ప్రజల సంక్షేమం కూసేవాడు నాయకుడు, నిరంతరం ప్రజలకు ఏ ఇబ్బందులున్నా ఇబ్బందులు తీర్చేవాడు నాయకుడిగా ఉండాలి. మీరు ఒక్కసారి ఆలోచించండి వెలుపోడు ప్రజలారా, గత 10 సంవత్సరాల నుంచి కావలి ఎమ్మెల్యేగా ఉన్న ప్రతాప్ కుమార్ రెడ్డి ధన సంపాదనే ధ్యేయంగా తన సంపాదన పెంచుకునే క్రమంలో ఎక్కడ కూడా ఏ గ్రామంలో కూడా ఏ ఒక్క సమస్యని కూడా గత 5 సంవత్సరాల నుంచి పరిష్కరించిన పరిస్థితులు లేవు. ముఖ్యంగా మీరు మీ ఊర్లోనే తీసుకోండి, ఎక్కడ గొంతుల్లో సిమెంట్ రోడ్లు వేసున్నా అవి తెలుగుదేశం హయాంలో జరిగినాయి తప్ప గత 5 సంవత్సరాల కాలంలో ఈ ఊరిలో లేదా మీ పంచాయతీలో ఒక్క డ్రైన్ కానీ, ఒక్క సిమెంట్ రోడ్డు కానీ, ఒక్క మంచినీటి సదుపాయం కానీ, మీ శ్మశానానికి పోయేటువంటి వాగుకు తూములేసి మీకు ఇబ్బందులు కలిగించకుండా ఉండటం కానీ, ఎక్కడైనా ఒక్కడైనా ఒక్క సమస్యనైనా ప్రతాప్ కుమార్ రెడ్డి పరిష్కరించాడని ఆలోచించండి. ఇంటి యజమాని ఇంటిని ఎలా కాపాడుకుంటాడో నియోజకవర్గానికి యజమాని వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా ఎలా రక్షించుకుంటాడో నియోజకవర్గానికి ఉండాల్సిన ప్రజలకు ఇబ్బంది వచ్చినా, మంచినీటి ఇబ్బంది వచ్చినా, రోడ్డు ఇబ్బంది వచ్చినా, కాలువలు ఇబ్బంది వచ్చినా, కాలనీ.
ఉద్యోగ భద్రతలో ఇబ్బందులు వచ్చిన ప్రతి దాన్ని రక్షించుకుంటూ ఈ ప్రాంత ప్రజల్ని భక్షించేవాడు ఎమ్మెల్యే కాదు. కానీ మీరు ఒక్కసారి ఆలోచించండి, గత 10 సంవత్సరాలు వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఈ 5 సంవత్సరాలు లేదు. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించినా రాష్ట్రంలో తెలుగుదేశం గెలిపించారన్న ఆలోచన లేకుండా తెలుగుదేశం పార్టీ ఈ ప్రాంతంలో బీద రవిచంద్ర నాయక్ మీ ఆశీస్సుల కోసం, మీ దీవెనల కోసం, ఈ రాష్ట్ర ప్రగతి కోసం, మన ఊరి బాగు కోసం, మన ప్రాంత ప్రజల అభ్యున్నతి కోసం, మన బిడ్డ జీవితాలు బాగుండడం కోసం అన్నిటికీ ఒకే ఒక విజయం తెలుగుదేశం విజయం. ఈ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి, మన ప్రాంత అభివృద్ధి జరగాలి. ఈ రాష్ట్రంలో చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకోవాలి, మన బిడ్డల జీవితాలు బాగుండాలి. ఈ రాష్ట్రంలో చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకోవాలి, మన గ్రామంలో ఉండే సమస్యలన్నీ తీరాలి. అందుకే మీ ముందుకొచ్చా. మీ ప్రాంతవాసిగా, కావలి నియోజకవర్గంలో స్థానికంగా ఉండే వ్యక్తిగా నాకు కూడా ఒక అవకాశాన్ని కల్పించండి. పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి. ఈ ప్రాంత సమస్యల పరిష్కారానికి మీతో కలిసి నేను కూడా నడిచి ప్రతి ఒక్క సమస్యని పరిష్కరించుకునేదానికి నేను ముందుంటాను. తప్పకుండా నాకు ఒక అవకాశాన్ని కల్పించి ఆశీర్వదించి దీవించండి అని చెప్పి ఈ వెలుపోడు ప్రజలందరినీ కూడా కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాక్షస పాలన, పరిపాలన అంటే ప్రజలకు సేవ చేసేవాడు రాజు, పరిపాలన అంటే నిరంతరం ప్రజలను కాపు కాసుకునేవాడు నాయకుడు, నిరంతరం ప్రజల సంక్షేమం కూసేవాడు నాయకుడు, నిరంతరం ప్రజలకు ఏ ఇబ్బందులున్నా ఇబ్బందులు తీర్చేవాడు నాయకుడిగా ఉండాలి. మీరు ఒక్కసారి ఆలోచించండి వెలుపోడు ప్రజలారా, గత 10 సంవత్సరాల నుంచి కావలి ఎమ్మెల్యేగా ఉన్న ప్రతాప్ కుమార్ రెడ్డి ధన సంపాదనే ధ్యేయంగా తన సంపాదన పెంచుకునే క్రమంలో ఎక్కడ కూడా ఏ గ్రామంలో కూడా ఏ ఒక్క సమస్యని కూడా గత 5 సంవత్సరాల నుంచి పరిష్కరించిన పరిస్థితులు లేవు.
ముఖ్యంగా మీరు మీ ఊర్లోనే తీసుకోండి, ఎక్కడ గొంతుల్లో సిమెంట్ రోడ్లు వేసున్నా అవి తెలుగుదేశం హయాంలో జరిగినాయి తప్ప గత 5 సంవత్సరాల కాలంలో ఈ ఊరిలో లేదా మీ పంచాయతీలో ఒక్క డ్రైన్ కానీ, ఒక్క సిమెంట్ రోడ్డు కానీ, ఒక్క మంచినీటి సదుపాయం కానీ, మీ శ్మశానానికి పోయేటువంటి వాగుకు తూములేసి మీకు ఇబ్బందులు కలిగించకుండా ఉండటం కానీ, ఎక్కడైనా ఒక్కడైనా ఒక్క సమస్యనైనా ప్రతాప్ కుమార్ రెడ్డి పరిష్కరించాడని ఆలోచించండి. ఇంటి యజమాని ఇంటిని ఎలా కాపాడుకుంటాడో, నియోజకవర్గానికి యజమాని వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా ఎలా రక్షించుకుంటాడో, నియోజకవర్గానికి ఉండాల్సిన ప్రజలకు ఇబ్బంది వచ్చినా, మంచినీటి ఇబ్బంది వచ్చినా, రోడ్డు ఇబ్బంది వచ్చినా, కాలువలు ఇబ్బంది వచ్చినా, కాలనీ ఉద్యోగ భద్రతలో ఇబ్బందులు వచ్చినా ప్రతి దాన్ని రక్షించుకుంటూ ఈ ప్రాంత ప్రజల్ని భక్షించేవాడు ఎమ్మెల్యే కాదు. కానీ మీరు ఒక్కసారి ఆలోచించండి, గత 10 సంవత్సరాలు వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఈ 5 సంవత్సరాలు లేదు. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించినా రాష్ట్రంలో తెలుగుదేశం గెలిపించారన్న ఆలోచన లేకుండా తెలుగుదేశం పార్టీ ఈ ప్రాంతంలో బీద రవిచంద్ర నాయక్ మీ ఆశీస్సుల కోసం, మీ దీవెనల కోసం, ఈ రాష్ట్ర ప్రగతి కోసం, మన ఊరి బాగు కోసం, మన ప్రాంత ప్రజల అభ్యున్నతి కోసం, మన బిడ్డ జీవితాలు బాగుండడం కోసం అన్నిటికీ ఒకే ఒక విజయం తెలుగుదేశం విజయం. ఈ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి, మన ప్రాంత అభివృద్ధి జరగాలి. ఈ రాష్ట్రంలో చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకోవాలి, మన బిడ్డల జీవితాలు బాగుండాలి. ఈ రాష్ట్రంలో చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకోవాలి, మన గ్రామంలో ఉండే సమస్యలన్నీ తీరాలి. అందుకే మీ ముందుకొచ్చా. మీ ప్రాంతవాసిగా, కావలి నియోజకవర్గంలో స్థానికంగా ఉండే వ్యక్తిగా నాకు కూడా ఒక అవకాశాన్ని కల్పించండి. పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి. ఈ ప్రాంత సమస్యల పరిష్కారానికి మీతో కలిసి నేను కూడా నడిచి ప్రతి ఒక్క సమస్యని పరిష్కరించుకునే దానికి నేను ముందుంటాను. తప్పకుండా నాకు ఒక అవకాశాన్ని కల్పించి ఆశీర్వదించి దీవించండి అని చెప్పి ఈ వెలుపోడు ప్రజలందరినీ కూడా కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాక్షస పాలన, పరిపాలన అంటే ప్రజలకు సేవ చేసేవాడు రాజు. పరిపాలన అంటే నిరంతరం ప్రజలను కాపు కాసుకునేవాడు నాయకుడు. నిరంతరం ప్రజల సంక్షేమం కూసేవాడు నాయకుడు. నిరంతరం ప్రజలకు ఏ ఇబ్బందులున్నా ఇబ్బందులు తీర్చేవాడు నాయకుడిగా ఉండాలి. మీరు ఒక్కసారి ఆలోచించండి వెలుపొడు ప్రజలారా, గత 10 సంవత్సరాల నుంచి కావలి ఎమ్మెల్యేగా ఉన్న ప్రతాప్ కుమార్ రెడ్డి ధన సంపాదనే ధ్యేయంగా తన సంపాదన పెంచుకునే క్రమంలో ఎక్కడ కూడా ఏ గ్రామంలో కూడా ఏ ఒక్క సమస్యని కూడా గత 5 సంవత్సరాల నుంచి పరిష్కరించిన పరిస్థితులు లేవు. ముఖ్యంగా మీరు మీ ఊర్లోనే తీసుకోండి, ఎక్కడ గొంతుల్లో సిమెంట్ రోడ్లు వేసున్నా అవి తెలుగుదేశం హయాంలో జరిగినాయి తప్ప గత 5 సంవత్సరాల కాలంలో ఈ ఊరిలో లేదా మీ పంచాయతీలో ఒక్క డ్రైన్ కానీ, ఒక్క సిమెంట్ రోడ్డు కానీ, ఒక్క మంచినీటి సదుపాయం కానీ, మీ శ్మశానానికి పోయేటువంటి వాగుకు తూములేసి మీకు ఇబ్బందులు కలిగించకుండా ఉండటం కానీ, ఎక్కడైనా ఒక్కడైనా ఒక్క సమస్యనైనా ప్రతాప్ కుమార్ రెడ్డి పరిష్కరించాడని ఆలోచించండి. ఇంటి యజమాని ఇంటిని ఎలా కాపాడుకుంటాడో నియోజకవర్గానికి యజమాని వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా ఎలా రక్షించుకుంటాడో నియోజకవర్గానికి ఉండాల్సిన ప్రజలకు ఇబ్బంది వచ్చినా, మంచినీటి ఇబ్బంది వచ్చినా, రోడ్డు ఇబ్బంది వచ్చినా, కాలువలు ఇబ్బంది వచ్చినా, కాలనీ ఉద్యోగ భద్రతలో ఇబ్బందులు వచ్చినా ప్రతి దాన్ని రక్షించుకుంటూ ఈ ప్రాంత ప్రజల్ని భక్షించేవాడు ఎమ్మెల్యే కాదు. కానీ మీరు ఒక్కసారి ఆలోచించండి, గత 10 సంవత్సరాలు వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఈ 5 సంవత్సరాలు లేదు. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించినా రాష్ట్రంలో తెలుగుదేశం గెలిపించారన్న ఆలోచన లేకుండా తెలుగుదేశం పార్టీ ఈ ప్రాంతంలో బీద రవిచంద్ర నాయక్ మీ ఆశీస్సుల కోసం, మీ దీవెనల కోసం, ఈ రాష్ట్ర ప్రగతి కోసం, మన ఊరి బాగు కోసం, మన ప్రాంత ప్రజల అభ్యున్నతి కోసం, మన బిడ్డ జీవితాలు బాగుండడం కోసం అన్నిటికీ ఒకే ఒక విజయం తెలుగుదేశం విజయం. ఈ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి, మన ప్రాంత అభివృద్ధి జరగాలి. ఈ రాష్ట్రంలో చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకోవాలి, మన బిడ్డల జీవితాలు బాగుండాలి. ఈ రాష్ట్రంలో చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకోవాలి, మన గ్రామంలో ఉండే సమస్యలన్నీ తీరాలి. అందుకే మీ ముందుకొచ్చా. మీ ప్రాంతవాసిగా, కావలి నియోజకవర్గంలో స్థానికంగా ఉండే వ్యక్తిగా నాకు కూడా ఒక అవకాశాన్ని కల్పించండి. పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి. ఈ ప్రాంత సమస్యల పరిష్కారానికి మీతో కలిసి నేను కూడా నడిచి ప్రతి ఒక్క సమస్యని పరిష్కరించుకునే దానికి నేను ముందుంటాను. తప్పకుండా నాకు ఒక అవకాశాన్ని కల్పించి ఆశీర్వదించి దీవించండి అని చెప్పి ఈ వెలుపోడు ప్రజలందరినీ కూడా కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాక్షస పాలన, పరిపాలన అంటే ప్రజలకు సేవ చేసేవాడు రాజు, పరిపాలన అంటే నిరంతరం ప్రజలను కాపు కాసుకునేవాడు నాయకుడు, నిరంతరం ప్రజల సంక్షేమం కూసేవాడు నాయకుడు, నిరంతరం ప్రజలకు ఏ ఇబ్బందులున్నా ఇబ్బందులు తీర్చేవాడు నాయకుడిగా ఉండాలి. మీరు ఒక్కసారి ఆలోచించండి వెలుపోడు ప్రజలారా, గత 10 సంవత్సరాల నుంచి కావలి ఎమ్మెల్యేగా ఉన్న ప్రతాప్ కుమార్ రెడ్డి ధన సంపాదనే ధ్యేయంగా తన సంపాదన పెంచుకునే క్రమంలో ఎక్కడ కూడా ఏ గ్రామంలో కూడా ఏ ఒక్క సమస్యని కూడా గత 5 సంవత్సరాల నుంచి పరిష్కరించిన పరిస్థితులు లేవు. ముఖ్యంగా మీరు మీ ఊర్లోనే తీసుకోండి, ఎక్కడ గొంతుల్లో సిమెంట్ రోడ్లు వేసున్నా అవి తెలుగుదేశం హయాంలో జరిగినాయి తప్ప గత 5 సంవత్సరాల కాలంలో ఈ ఊరిలో లేదా మీ పంచాయతీలో ఒక్క డ్రైన్ కానీ, ఒక్క సిమెంట్ రోడ్డు కానీ, ఒక్క మంచినీటి సదుపాయం కానీ, మీ శ్మశానానికి పోయేటువంటి వాగుకు తూములేసి మీకు ఇబ్బందులు కలిగించకుండా ఉండటం కానీ, ఎక్కడైనా ఒక్కడైనా ఒక్క సమస్యనైనా ప్రతాప్ కుమార్ రెడ్డి పరిష్కరించాడని ఆలోచించండి. ఇంటి యజమాని ఇంటిని ఎలా కాపాడుకుంటాడో నియోజకవర్గానికి యజమాని వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా ఎలా రక్షించుకుంటాడో నియోజకవర్గానికి ఉండాల్సిన ప్రజలకు ఇబ్బంది వచ్చినా, మంచినీటి ఇబ్బంది వచ్చినా, రోడ్డు ఇబ్బంది వచ్చినా, కాలువలు ఇబ్బంది వచ్చినా, కాలనీ ఉద్యోగ భద్రతలో ఇబ్బందులు వచ్చినా ప్రతి దాన్ని రక్షించుకుంటూ ఈ ప్రాంత ప్రజల్ని భక్షించేవాడు ఎమ్మెల్యే కాదు. కానీ మీరు ఒక్కసారి ఆలోచించండి, గత 10 సంవత్సరాలు వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఈ 5 సంవత్సరాలు లేదు. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా.
ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించినా రాష్ట్రంలో తెలుగుదేశం గెలిపించారన్న ఆలోచన లేకుండా తెలుగుదేశం పార్టీ ఈ ప్రాంతంలో బీద రవిచంద్ర పేర్లు మార్చి ఆయన పెట్టినట్టుగా చిత్రీకరించి మోసం చేసి ప్రజలు చేస్తుంటే మళ్ళా చంద్రబాబు నాయుడు నిరంతరం పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చనిపోయే వృద్ధ ముసలి వరకు ఏదో ఈరోజు మీరు బస్సులో ప్రయాణిస్తే ఆర్టీసీ బస్సు అంటే ఎక్కితే మీ కూతురు దగ్గర కానీ, కోడల దగ్గర కానీ, వియ్యం గురించి కానీ, పెళ్లికి కానీ, కర్మంత్రాలకు కానీ.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.